ఏమండోయ్, వేసవికాలం వచ్చిందంటే చెప్పా పెట్టకుండా గాలివానలు వచ్చేస్తాయండి. ఆ గాలివానలకి మామిడి చెట్టు యొక్క కాయలన్నీ కూడా టపటపా రాలిపోతూ ఉంటాయి అన్నమాట. మరి అలా రాలిపోయినటువంటి కాయలను చూసి మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. చక్కగా 2 సంవత్సరాల పాటు వాడుకునే విధంగా మనం ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా తయారు చేసుకున్నటువంటి పౌడర్ తోటి మనం చింతపండుకు బదులుగా చింతపండుని ఏ ఏ పదార్థాల్లో ఎలా వాడతామో దానికి ప్రత్యామ్నాయంగా ఈ ఆమ్చూర్ పౌడర్ని మనం వేసుకోవచ్చండి. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా 10 నిమిషాల్లో పులిహోర కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ మామిడికాయ ముక్కల్ని ఈ విధంగానే ఇలాగే ఒరుగులుగా చేసుకుని ఉంచుకుంటే వాటిని కూడా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులో వేసుకోవచ్చు. ఇంకా అనేక విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. కాబట్టి గాలివానలకి ఎప్పుడైనా మామిడికాయలు రాలిపోతే వాటిని ఏ విధంగా మనం ఒరుగులుగా తయారు చేసుకోవాలి, ఏ విధంగా ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకోవాలి, ఈ విషయాలన్నీ వీడియోలోని మీకు నేను చెప్పాను.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈ మామిడికాయలన్నీ కూడా గాలి వానకి రాలిపోయినటువంటి కాయలండి. నిజానికి ఈ సంవత్సరం మా మామిడి చెట్టు కాయలేదండి. కాయలు కింద నుంచి చూస్తే 10 కాయలు లేదా 15 కాయలు అక్కడక్కడ కనిపించాయండి. అయ్యో, ఈ సంవత్సరం మామిడికాయలు కాయలేదులే, మనకి ఎలాగూ అందేటట్టు కూడా లేవు, ఎక్కడో చిటారు కొమ్మల్లో ఉన్నాయి, ఇక వదిలేయాల్సిందే అని అనుకున్నామండి. కానీ గాలివాన వచ్చేసరికి మరి సందులు గొంతుల్లో ఎక్కడున్నాయో తెలియదు కానీ కనపడకుండా ఉన్న మామిడికాయలన్నీ ఈ విధంగా టపటపా రాలిపోయినాయండి. ఇంకా మాకు అందవు అనుకున్న కాయలు కూడా కిందకి రాలిపోయినాయి అనమాట. మరి బండల మీద పడినాయి కాబట్టి ఈ విధంగా పగిలినాయండి కాయలు. అయినా సరే ఈ కాయలను చూసి మనం బాధపడాల్సిన అవసరం ఏమీ లేదండి. చక్కగా ఈ మామిడికాయలతోటి మనం ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇవి చిన్న రసాలండి. చిన్న రసాల యొక్క ప్రత్యేకత ఏంటంటే మరి పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయంటే ఇవి విపరీతమైన పులుపు ఉంటాయండి, అసలు నోట్లో పెట్టుకోలేమన్నమాట. మరి మామిడికాయ పప్పుగా చేసుకున్నా, కూరగా చేసుకున్నా, పులుసు చేసుకున్నా, పులిహోర చేసుకున్నా, ఎలా చేసుకున్నా సరే అన్నిటికీ కూడా దీని రుచి దివ్యంగా ఉంటుందన్నమాట. ఇంకా అదే కనుక ఈ కాయలు బాగా ముదిరినాయి అనుకోండి, మే నెలాఖరికి ముదురుతాయండి చక్కగా. అలా ముదిరి లైట్గా చెట్టునే కలర్ వచ్చిన తర్వాత ఈ మామిడికాయలు కనుక మనం చక్కగా ఆర్గానిక్ పద్ధతిలో మనం ఇంట్లో గడ్డి వేసుకుని చక్కగా పండించుకున్నామంటే ఇక అంత పులుపు కూడా ఎలా మారుతుందో తెలుసా అండి, తీయటి తేనె పానకంలాగా తయారవుతాయి అన్నమాట. అంత మంచి కాయలండి ఇవి చిన్న రసాలు. మరి రాలిపోయినాయి కదా, రాలిపోతే మేమేం చేసామంటే స్కూల్కి టైం అవుతుంది కదా, పొద్దున్నే చేయడానికి వీల్లేదు కాబట్టి వాటన్నిటినీ ఏరి గాలివాన తగ్గిన తర్వాత పొద్దున్నే ఏరుకున్నామండి. అవన్నీ ఏరి నీళ్ళల్లో వేసి పెట్టామన్నమాట. ఎప్పుడైనా సరే మామిడికాయలని మనం నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలండి. నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే మనకి ఒక రోజు అటైనా ఇటైనా వాడుకోవచ్చు అనమాట. అవి కింద పడి రాలిన కాయలైనా సరే, లేదా మనం పచ్చళ్ళ కోసం చెట్టు నుంచి అప్పుడే ఫ్రెష్గా కొనుక్కుని తెచ్చుకుంటాం కదండి, అలా తెచ్చిన కాయలైనా సరే, మంచి కాయలైనా సరే తీసుకురాగానే ముందు నీళ్ళల్లో వేసేయాలన్నమాట. కాయలు వేసేస్తే కొంచెం మనకు ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత, తీరిక దొరికిన తర్వాత ఆ రోజైనా మర్నాడైనా సరే మనం నిలవ పచ్చళ్ళు పట్టుకోవచ్చు. ఈ విధంగా ఎలా కావాలంటే అలా ఉపయోగించుకోవచ్చండి. ముందుగా ఈ మామిడికాయలకు ఉన్నటువంటి పైన పొట్టు ఉంది కదండి, తొక్క, అదంతా కూడా పీలర్ తోటి తీసేయాలన్నమాట. మామిడికాయ ఒరుగులు తయారు చేసుకోవాలనుకున్నా, లేదంటే ఆమ్చూర్ పౌడర్ తయారు చేయాలన్నా మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ పీలర్ తోటి మామిడికాయ ఈ విధంగా తీస్తున్నా కదండి, ఎంత సన్నటి పొరలు వస్తున్నాయో చూడండి, ఎంత సన్నగా రావాలన్నమాట. ఇక్కడ ఆమ్చూర్ పౌడరు మనకి తెల్లగా రావాలండి. మరి ఇక్కడ ముక్కలు కనుక మీరు సరిగ్గా కట్ చేయకపోతే కనుక అవి ఒరుగులు ఎండేసరికి నల్ల కోతుల్లాగా అయిపోతాయండి. ఇంకా ఆమ్చూర్ పౌడర్ కూడా నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని ఈ మామిడికాయలు కొయ్యడం అనేది చాలా ముఖ్యమైన విషయం అనమాట. చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి, ప్రత్యేకమైనటువంటి పరికరంతో, ఒక ప్రత్యేకమైన విధి విధానంలో ఈ మామిడికాయలని మనం కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ పీలరే తీసుకోండి. ఇలాంటి పీలర్ తీసుకుని చక్కగా మామిడికాయలన్నిటికీ పొట్టు తీసేసుకోవాలండి. పైన పొట్టు తొక్క తీసేసి ఈ విధంగా సన్నగా తీసేయాలన్నమాట. అయితే ఇప్పుడు ఇలా తీస్తున్నాం కదండి, తీసిన తర్వాత లోపల టెంక ఉంటుంది కదా, నిజానికి ఆ టెంక లోపల దాన్ని పగలగొడితే జీడి ఉంటుందండి. ఆ జీడి మనకు తెలియక పారేసేవాళ్ళం అండి. చూడండి, మామిడికాయ చూసారా ఎంత పల్చగా ఉందో. ఇంత పల్చటి రేకుల్లాగా మనం తీసుకోవాలన్నమాట పీలర్ సహాయంతో. ఇలా తీసుకుంటే ఏమవుతుందంటే మనం ఎండబెట్టినప్పుడు ఆ ముక్కలు నల్లబడకుండా ఉంటాయండి. ఇంకా వాటిని పౌడర్ చేసినప్పుడు ఆ పౌడరు చక్కగా తెల్లగా ఉంటుందన్నమాట, నల్లబడకుండా ఉంటుందన్నమాట. ఇదేనండి చిట్కా, ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకోవడంలో చిట్కా. చాలామంది తెలియక ఏం చేస్తారంటే కత్తిపీట తీసుకుని లేదా చాకు తీసుకుని ముక్కలు ముక్కల కింద కట్ చేస్తారండి. కట్ చేయడం వల్ల అవి ఏమవుతాయంటే లావుగా ఉంటాయి అన్నమాట. మందంగా లావుగా ఉండేసరికి వాటిని ఎండబెడితే ఏమవుతుందంటే అవి ఎండేసరికి నల్ల బొగ్గుల్లాగా తయారవుతాయండి. మరి ఇంకా వాటిని పౌడర్ చేసుకుంటే ఏమవుతాయంటే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం కాయలన్నీ పీలర్ సహాయంతో కట్ చేసేసుకుని పైన మేము డాబా మీద ఎండపోసేవండి. ఏదైనా ఒక కాటన్ శారీ కానీ క్లాత్ కానీ ఒక చాపేసి దానిపైన పాత దుప్పటి కానీ శారీ కానీ కాటన్ది ఏదైనా ఒక క్లాత్ వేసి పల్చగా ఆరబెట్టేయాలండి. ఇప్పుడు వేసవికాలం ఎండలు మండిపోతున్నాయి కదా, ఆ ఎండకి చక్కగా ఎండిపోతాయి అన్నమాట. అయితే మా ఇంటి చుట్టూ బాగా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. మొత్తం అంతా తోటలాగా ఉంటుంది కాబట్టి మాకు అసలు ఎండ అన్నది రాదనమాట. అందుకని మా ఇంట్లో ఏది ఎండాలన్నా సరే చాలా టైం పడుతుందండి. అందుకనే మేము స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాతనే మళ్ళీ ఎండబోస్తున్నాం కాబట్టి ఆమ్చూర్ పౌడర్ తయారు చేయడం అనేది ఆలస్యం అయిందనమాట. చూసారు కదా, ఈ ముక్కల్లో ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. పసుపు కానీ ఉప్పు కానీ అసలు ఏమీ కలపకూడదు, నీళ్లు కానీ ఏది కలపకూడదు అనమాట. అచ్చంగా ఆ ముక్కలను తీసుకొచ్చి ఈ విధంగా ఎండబెట్టేయాలండి. మరి ఇలా ఎండబెట్టేసిన తర్వాత బాగా పూర్తిగా ఒరుగుల్లాగా మారిపోతాయి. అంటే ఎలా తయారవ్వాలంటే గలగల అనాలండి, గలగల అనాలి. ఒక ముక్క పట్టుకుని ఇలా విరగొడితే అది టక్కుమని విరగాలన్నమాట. అంత అలాగ బాగా ఎండిపోవాలన్నమాట. మీరు పూర్తిగా ఎండబెట్టకుండా మిక్సీలో వేసేసి పౌడర్ చేసేసారంటే మరి అది నిలవ ఉండదండి. కాబట్టి చాలా బాగా ఎక్కువసేపు ఎండలో పెట్టుకోండి, ఆ విధంగా ఎండిపోతాయండి. చూసారు కదా, అన్ని ముక్కలు ఎండబోస్తే ఎంత తక్కువైపోయినాయో. మరి ఒరుగులు అంటే అంతేనండి, ఎండబెడితే కనుక ఈ విధంగా ఒరుగుల్లాగా తయారైపోతాయి అన్నమాట. వీటిని నేను ఏం చేశానంటే బాగా చాలా వరకు ఎండిపోయింది కాబట్టి చక్కగా 3 పళ్ళాల్లో వేసేసి ప్రతిరోజు ఎండలో పెట్టానండి. ఆ విధంగా పూర్తిగా ఎండేలాగా ఎండబెట్టుకోవాలన్నమాట. వీటిని ఆమ్చూర్ పౌడర్ని మనం పౌడర్గా ఎలా తయారు చేసుకోవాలంటే బాగా పూర్తిగా ఎండినటువంటి ముక్కల్ని మిక్సీ జారులో వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, పూర్తిగా ఎండిపోయినాయి కదా, ఈ విధంగా తయారైపోయినాయి అనమాట. ఇంకా పూర్తిగా ఈ విధంగా గలగల ఎండిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అయితే మిక్సీ పట్టినప్పుడు మళ్ళీ మనం జల్లించాల్సిన అవసరం ఏమీ లేదండి. అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు ఉన్నా సరే మనకి ఏం పర్వాలేదనమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పౌడర్ని చక్కగా పొడిగా ఉన్నటువంటి గాజు సీసాలో మనం భద్రపరచుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలో భద్రపరచుకుంటే ఏమవుతుందంటే నల్లగా అయిపోతుంది అన్నమాట కొద్ది రోజులకి. అందుకని ప్లాస్టిక్ డబ్బాలు కాకుండా ఏదైనా గాజు సీసాలు ఉంటాయి కదా, మీ దగ్గర ఉన్న పౌడర్ని బట్టి 2, 3, 4 వరకు గాజు సీసాలు రెడీ చేసుకోండి. చేసుకుని చక్కగా నింపి పెట్టేసుకుంటే 2 సంవత్సరాలు వాడుకోవచ్చు అండి. మనం చింతపండు వాడతాం కదండి, అసలు చింతపండు వాడాల్సిన అవసరం లేకుండా మీరు చారు పెట్టుకోవాలన్నా, పులుసు చేసుకోవాలన్నా, లేదా పులిహోర చేసుకోవాలన్నా చింతపండు దేంట్లో వాడతారో దానికి బదులుగా ఈ పౌడర్ని మనం వాడేసుకోవచ్చండి. ఇంకా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో మంచి పులిహోర కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది 2 సంవత్సరాల వరకు నిల్వ ఉంటుందండి. మరి ఎట్టి పరిస్థితుల్లోనూ గాలి తగలకుండా, ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా, ఇంకా తడి చేతులు, తడి చెంచాలు ఇలాంటివి పెట్టకుండా జాగ్రత్తలు తీసుకుంటే కనుక 2 years వరకు దీన్ని చక్కగా వాడుకోవచ్చండి. ఇంకా మనకి వర్షాకాలంలోనూ, ఇంకా శీతాకాలం, వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత శీతాకాలం వస్తుంది కదండి, అప్పుడు ఎర్రటి ఎండ ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి పౌడర్ అంతా బయటకు తీసుకుని చక్కగా ఎండలో పెట్టుకుని మళ్ళీ బాటిల్స్లో సర్దేసి పెట్టుకుంటే 2 ఏళ్ల వరకు చక్కగా వాడుకోవచ్చండి. మరి చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముక్కలు పల్చగా కోసుకుని ఎండబెట్టుకుంటే ఆమ్చూర్ పౌడర్ ఈ విధంగా తెల్లగా వస్తుందండి. మర్చిపో.